నన్ను నా తల్లి జాడలేకపాయనే నాయనా నా తల్లి జాడ చెప్పరాదే నాయనా మా తల్లి ఎక్కడ ఉన్నదే? అమ్మంటే పిలిస్తే నా ఆత్మలు వెళ్ళాలి నాయనా. బిడ్డంటే పిలిస్తే నా భ్రమలు వెళ్ళాలి నాయనా. నాయనా నన్ను నా తల్లి ఎక్కడ ఉన్నదే? ఆ కాశీపట్నం లోపల ఆ కాశీరామవ్వ ఏమంటున్నది? నాయనా నేను నా సాటి బాధతోనే ఆటలు ఆడుకుంటుండగా నా సాటి బాధలందరూ గిదగిద ఊరికి అమ్మంట పోయి అమ్మ సంకలు ఎక్కుతురు. నాయనా గిదగిద ఊరికి నాయనంట పోయి నాయన సంకలు ఎక్కుతురు. నేను చిన్ననాటి నుంచి నేను పుట్టినాటి నుంచి నాకు బుద్ధి తెలిసిన నుంచి నాయన ఇప్పటి వరకు కూడా నువ్వే కనబడుతున్నావు.
ఇప్పటిదాకా
కానీ మమ్మగన్న మా తల్లి లేకనే బాయే.
అమ్మ కనబడుతుంది.
నాయనా మా తల్లి దారి చెప్పవే. అప్పుడు కాశీరామయ్య ఏమంటున్నా చూడు, నాయన చిన్ననాటి నుంచి నువ్వే కనబడుతున్నావు ఇప్పటికి కూడా మమ్మల్ని అన్న మా తల్లి ఏడున్నది? ఈ ఊరు లోపల కాకుండా ఏ ఊరు లోపల ఉన్నదా? ఎక్కడన్నా ఉన్నదా? నాయనా మా తల్లిని నాకు చూపియు, మా తల్లి ఎక్కడ పోయింది?
కన్న బిడ్డ కాశీరామవ్వ.
ఆ రామార్య
తల్లి అడుగుతాను నేనేమి చెప్పాలి బిడ్డ?
ఆ ఎల్ల నీకన్నా తల్లి యాదికి వచ్చినా నీకు
అమ్మ ఎన్ని రోజులు లేదు ఇయ్యల్ల నీ తల్లి ఎంత వచ్చినా.
బిడ్డ నేను తల్లి చచ్చిన పిల్లలు వెయ్యలేదు.
నిన్ను తల్లిదండ్రుల పిల్లలు వేయలేదే కాశీరామవ్వ. అదే అదే నా కన్న బిడ్డ. ఎన్నటిగా లేదు ఇయ్యాల నీ తల్లి ఎందుకు
చలే
నేను తలవాళ్ళు పట్టుకున్నదే బిడ్డ. అమ్మా నేను తలవాళ్ళు పట్టుకొని ఎదురైన కాళ్ళు పట్టుకుంటా. వాడి వాడి అర్థం నిలవదు మగవాడి చేతుల పిల్లల దగ్గర నా చేతిలో నా బిడ్డను నేను దక్కించిన వాడు రావాలనుకున్నది.
సంపాదించుకున్న నిన్ను
ఆ
దైవం పోసిన కొడుకులు దొరకలన్నరే,
అతికే దైవం చేసిన
దైవం పోసిన బిడ్డ దొరకలన్నరే, నా బిడ్డ నేను సంపాదించుకున్న న్యాయమనుకున్నరే. అమ్మాయి తల్లి ఎందుకు కాదు? కన్నబిడ్డ కాశీరామ, కన్నబిడ్డ కాశీరామరా,
ఆహా
నిన్ను మూడు రోజుల గుడ్డు ఉన్నాడు నీ తల్లి మరణం అయితే నిన్ను సాదుకొని సంపాదించుకొని పెంచి పెద్ద చేసి అమ్మా ఆడి వారు యొక్క అర్థం తెలియదు.
ఆ ఆ ఆ ఆ ఆ
మగవారి చేతులు పిల్లలు దక్కాలంటే నా చేతిలో నా బిడ్డను దక్కించిన వాడిని కావాలని నిన్ను సంపాదించుకున్న బిడ్డ ఇవాళ నువ్వు పెరిగి పెద్దగాయి ఏడేళ్ల చిన్న బిడ్డవాయి ఏడేళ్ల వాడికి నాయనా ఇవాళ మా తల్లి ఎక్కడున్నది, మా తండ్రి ఎక్కడున్నాడు అని నిన్నుగా నీ తల్లి నువ్వు యావ చేస్తున్నావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆవు ఆ ఆ
కన్న బిడ్డ కాశీరామమ్మ, నీ తల్లి ఎందుకు వచ్చనే?
ఆ ఆ రమ
తల్లిదండ్రుల పిల్లలు వేయలేదు బిడ్డ,
రమ
తల్లిదండ్రుల పిల్లలు వేయలేదు రాము.
ఆ రమ
అమ్మా ఇంకా నీకు తల్లి ఎందుకు వచ్చనే?
రమ
కన్న బిడ్డ కాశీరామ,
ఆ రమ
కన్నబిడ్డ కాశీరాములా, నిన్ను నేను తలవంగ పెట్టుకుని సాదుకున్న కొడు తండ్రి ఇయ్యల్ల మీ తల్లి ఎందుకు ఆదికి వచ్చింది?
ఆ ఆవు ఆహా ఆ నాయనా, చిన్ననాటి నుంచి నువ్వే కనబడుతున్నావు కానీ నా సాటి బాలలందరూ అమ్మంటే పోయి అమ్మ సంకలు ఎక్కుతుండ్రు, నాయన అంటే పోయి నాయన సంకలు ఎక్కుతురు.
అమ్మా రెండు ముచ్చాట్లు చెప్పు. ఆ ఆ అవు అవు
నేను కూడా మా తల్లి ఉంటే మా తల్లి సంకలు ఎక్కుతూనేమో ఏమో.
సరే,
ఆ
అమ్మ అని పిలిచి అమ్మ సంకలు ఎక్కుతుడు, గిరగిర ఊరికి గిరగిర ఊరికి నాయన సంకలు ఎక్కుతుడు.
అవు ఆ ఆ ఆ అవును,
నేను పుట్టినాడు పోలే నువ్వు ఒక్కడే కన్నవాడుతున్నావు, కానీ మా కన్న మా తల్లి కన్నవాడుతలేదమ్మా.
కనబడతలేదు.
కన్నబిడ్డ, మీ తల్లి ఆడ ఉందా అని నేను ఏం చెప్పాలి?
ఆ ఆ
కన్నా కాశీరామువా, నువ్వు పుట్టిన మూడు రోజులకు నీ తల్లి మరణమాయ బిడ్డేమా.
ఆ ఆహా ఆ
అమ్మా మేము సంతానము కొరకు ఏడు కాసి నాకు పళ్ళు నిండా దైవము కలిసి పెట్టుకున్నాము. కన్న బిడ్డ, సంతానము కొరకు కోటెక్క గుండాలు నూటొక్క యాతాలు ఢిల్లీ దాకా నువ్వు ఇష్టం మిత్రం, కాశీ దాకా నువ్వు కాశీలో దైవం కలిపి అడ్డమడ్డ నిలబెట్టి లింగమాన్ని బొట్టు పెట్టి నోములు నోములు పచ్చని వృక్షాలు చూసి పందిరి అంటూ నోములు నోములు.
ఆహా ఆ సరే. ఆ హో ఆహా
కాశీరామువా, ఎదురైన లింగానికల్లా పూజ చేసినాం, ఎదురైన గుండుగల్లా పూజ చేసినాం, అడ్డవచ్చిన చెట్టు గల్లా ఇదే పందిరి అనుకొని సేవ చేసినాం.
ఆ ఆ ఆ ఆ ఆ
అమ్మా ఏ ఎదురుగా వస్తే దానికే సేవ చేసినాం.
ఆహా ఆ
కన్నబిడ్డ, మీ తల్లి నువ్వు పుట్టిన మూడు రోజులు ధరణి కోట లోపల మాకు సంతాన ఫలము దొరికింది.
ఆ ఆ ఆ
ఆడికెళ్ళి మన వల్లూరు నగరం వెళ్ళిపోతే మన అలగబలగముల మనం పడిపోతాం.
ఆ ఆ
అమ్మా మన వల్లూరు నగరం వెళ్ళిపోదామని నేను అన్నా.
ఆవు
అన్ననాడు మీ తల్లి ఏమన్నానంటే, ఈడికెళ్ళి వల్లూరు నగరం ఎంత దూరం ఉంది నాయన నన్ను నాదా నన్ను అన్నది.
ఏమన్నది? అడిగింది అడిగింది.
అన్ననాడు ఈడికెళ్ళి వల్లూరు నగరము మున్నూట అరవై ఆమెడ దూరం అని నేను అన్నా.
ఆ ఆహా ఆ
మీ అమ్మ ఈడికెళ్ళి కాశీపట్నం ఎంత దూరం అని అడిగింది.
ఆ ఆ
కాశీపట్నం మూడు కోసుల దూరం ఉందని నేను అన్నా.
ఆ
సరే నాదా, ఇంత దూరం వచ్చినాము, మూడు కోసుల దూరం మనం పోమా, ఇన్ని యాతలు తిరిగినాము, ఈ మూడు కోసుల దూరం పోయి కాశీపట్నంలో గుండంలో తాను చేస్తే మనకిచ్చిన పొలానికి ముక్తి దొరుకుతుంది, మనకు భక్తి దొరుకుతుంది.
ఆ ఏయ్ ఆ ఆవు ఆ ఆ
నాదా కాశీపట్నం పోదామని మీ అమ్మ.
ఆ
అమ్మ కాశీపట్నం అంటే కాశీకి పోయిన కాకి మరలేదు, మక్కపట్నం పోయిన మంచి మరలేదు, ఏటికి పోయిన కొంగ మరలేదు. ఆనాటి కాలాన అమ్మా, ఈనాటి కాలాన బస్సులు అయినాయి, మోటార్లు అయినాయి, పొద్దుగల్ల పోతుండ్రు, పొద్దుకి వరకు మళ్ళీ వస్తుండ్రు తిరిగి రిటర్న్ అవుతారు.
ఆ హెలికాప్టర్. ఆ. అవు.
అమ్మా ఆనాటి కాలాన ఏటికి పోయిన కొంగ మారలేదు, కాశీకి పోయిన కాకి మారలేదు, మక్కపట్నం పోయిన మనిషి మారలేదు.
ఆహా. అవు. ఆ. ఆహా.
అమ్మా ఒక్క నాటికైనా వద్దని నేను అన్నా.
ఆ.
అంటే మీ అమ్మ ఏమన్నదంటే,
ఆ. ఏమన్నది?
ముదంతో మూడు సార్లు నేను ఎంత చెప్పినా ఏంలే, కాశీగుండంలో స్నానం చేసేదాకా కానే కాలన్న.
ఆ. అవును.
అంటే సరే అమ్మా, భార్య చెప్పిన మాట భర్తనన్న వినాలి, లేకుంటే భర్తుడు చెప్పిన మాట భార్య నన్న వినాలి.
ఆ. ఆ. అవు. ఆ. అవును.
సతనాయం ఒక్కటైనా సరసమలు రెండు.
అవు.
ఎద్దు బండి ఏకమైతే గట్ట ఎక్కుమంటే ఎక్కుతుంది, గట్ట దిగమంటే దిగుతుంది.
అవు.
ఒకవేళ ఎడ్లు బలు ఉండి బండి నామారుతున్న గట్ట ఎక్కది, బండి నామారుతుంటే ఎడ్లు బలు ఉన్న గట్ట దిగదు.
అవు. ఆ.
అమ్మా నా భార్య మాట నేను వింటానని మీ అమ్మ మాట మీద కాశీపట్నం మేము పోయినాం.
ఆ. ఆ. ఆహా.
కాశీపట్నం మేము పోయినాక అక్కడ మీ అమ్మకు ఆనాటి వారికేమో తొమ్మిది గడియలు, ఈనాటి వారికేమో తొమ్మిది నెలలు.
ఆ.
మీ తల్లికి తొమ్మిది నవమాసములు నిండుకొచ్చినాయి.
ఆహా.
అమ్మా మీ తల్లి ధర్మశాల లోపల కుంకుమమాలు గుమ్ములుతుంటే ఏడుగురు బ్రాహ్మణమ్మల కట్టం పోయి సిరిల వద్ద భేదం బ్రహ్మకే దొరకదు, ఆడి వాళ్ళ వద్ద భేదం వాడి వాళ్ళకే తెలుసు, మగవాళ్ళకి తెలియదు అని ఏడుగురి బ్రాహ్మణమ్మల తీసుకొచ్చి మీ అమ్మ అక్కడ ప్రసిద్ధ అయింది.
ఆ. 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 అవు. అవు. ఆ. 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 ఆ.
ప్రసిద్ధ అయినాక మూడు రోజుల దాకా ఈ పిల్లకు తల్లికి అన్నం పెట్టకు లేని బ్రాహ్మడు అన్నం చెప్పేవారికల్లా
ఆ. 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 ఏడు రోజుల దాకా చెప్పినాం. ఆ.
కడుపులోకి వెళ్ళి కనుక్కున్న తల్లి కడివడ రక్తం బాయ్.
ఆ. అవు.
ఏడు రోజుల దాకా పచ్చి మంచి నీళ్ళు ఇవ్వకపోతే భర్తదా?
బతకది.
కవల అన్నం పెట్టకపోతే భర్తదా?
బతకది.
అమ్మా అక్కడ బామనమ్మలు నేను బాలెంత తప్పు వేయలేదమ్మా, నాకు చెప్పమంటే ఈ ప్రకారంగా చెప్పింది.
ఆ. ఆ. ఆ.
చెప్పేవారికల్లా ఏడు రోజుల దాకా నీ భార్య ముఖం నువ్వు చూడద్దన్ను.
ఆ. ఆ.
అక్కడ ధర్మశాలలో మీ అమ్మ నుంచిండు, ధర్మశాల బయట నన్ను ఉంచిండు.
ఆ. ఆ.
అక్కడ కుంపటి గల చేసిన, కుంపట్ల అగ్ని నిప్పలు చేసిన, అక్కడ అగ్ని కలుగ చేసిన, పాతది చెప్పు చీపురు గట్ట చిత్రుడు గట్ట తెచ్చి గైన్లో పెట్టిన, ఒక ఇనుప తునక పెట్టిన, కట్ట కావాలి నేను గైన్ రోజులో వాటి ఉన్నా.
ఆ. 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 ఆ.
ఏడు రోజుల వరకల్లా నువ్వు మనున్నావు, మీ తల్లి మరణమైపోయి ఆకలికి వడదాలక క్యావు క్యావు నువ్వు రంతలేసే వరకల్లా నా బిడ్డ ఏడుస్తుందమ్మా, ఇంకా నీకు నిద్ర పడుతున్నా, లేచి నువ్వు లేలే అంటే ముదంతో మూడు మాటలు వేసిన మీ అమ్మ వలకలే.
ఆ. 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 పలకలేదు.
ఎప్పుడో మరణం అయిపోయింది ఉంటుందా?
ఉండదు.
నేను ధర్మశాల తర్వాత తీసి
ఆ.
దబదబ గైడ్లకు వెళ్ళి మీ తల్లి దగ్గరికి వచ్చావు, ఇక్కడ మీ తల్లి మరణం అయిపోయింది, అమ్మ నువ్వు ఉన్నావు.
ఆ ఆ రేయరు.
అయితే మీ తల్లి మీద వాడి కొంతసేపు ఒళ్ళపోసిన దుఃఖశీలిన ఆ ఏడుగురు బ్రాహ్మణమ్మలు వచ్చి, బ్రాహ్మణాయ నువ్వు ఏడిచినా నీ భార్యతో సరదంటున్నావు పోయినా ఇక నీ భార్య నీకు దొరకది, నీ పుట్టిన బిడ్డనే భార్య అనుకో, ఈ బిడ్డనే బిడ్డ అనుకో, నీ బిడ్డను చూసుకొని పొద్దు పడగొట్టుకోగాని ఇక నీ భార్య మీద దుఃఖం మరువు, నీ బిడ్డ మీద నీ భార్య మీద ఎంత నీకు బాధ ఉందో నీ బిడ్డ మీద అంత బాధ పెట్టుకొని నీ బిడ్డను సాదుకొని సంపాదించుకొని పెంచుకో పెద్ద చేసుకోమని
ఆ ఆ ఆ ఆవు ఆవు ఆ ఆ ఆ ఆడు బండి మీద వచ్చిండు, ఆటోలో వచ్చింది దుర్గడు.
పెంచు పెద్ద అయ్యి సాది సంభాలి అని ఈ బామనమ్మలు చెప్పారు.
ఆ ఆవు ఆ ఆ
చెప్పినాడు వీళ్ళను సాధిన మీ అమ్మ అక్కడ మరణం అయిపోయింది, అమ్మ నిన్ను సాదుకున్నా సంపాదించుకున్నా, కొడుకులు పుట్టాలి కొడుకులు పుట్టాలి గోత్రం ఆడాలి, బిడ్డలు పుట్టాలి బలగం పాడాలి, మగ కొడుకు అయినా నాకు బిడ్డనే, నా బిడ్డ అయినా నా బిడ్డనే అని నిన్ను సాదుకున్నా సంపాదించుకున్నా పెంచుకున్నా పెద్ద చేసుకున్నా.
ఆ ఆ ఆ సరే అలా పెట్టుకో. ఆ ఆయన తోలుకొని పో. ఆ ఆవు
అమ్మా ఇవాళ మీ తల్లి ఎందుకు సాదుకొచ్చిందంటే అందరు అమ్మ అంటారు నాయన అంటారు, నాకు అమ్మ లేదని అడిగినాను.
సరే నాయనా అడిగినా
మీ తల్లి మరణమాయనమ్మ. ఏ వేళ నాడు మీ తల్లి మరణమైపోయింది నాయన. అమ్మ మీ తల్లి మీద ధ్యాస తీసేయి కన్న బిడ్డ కాశీరామవ్వ, మీ తల్లి లేదు, మీ తల్లి మరణం అయిపోయింది.
ఆహా ఆ ఆ
ఇక కాశీపట్నంలో మనం ఇద్దరం ఉన్నాం, బ్రాహ్మణులు మస్తు ఉన్నారు, కానీ మనము కూడా బ్రాహ్మణులమే, కానీ మన అల్లపల్లి ఏం లేదు.
ఆ అవును అవును ఆ. ఆహా.
అమ్మా మనం ఇక్కడ కాశీపట్నంలో ఉన్నాం, ఇక ఇక్కడనే ఉండాలి.
ఆ సరే వింటవే నాయనా.